హాయ్ అండి అందరికీ, welcome to our channel. First time channel చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పనిసరి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేసుకోండి. ఈరోజు నేను మీషో నుంచి అయితే ఈ చిరుధాన్యాల మిశ్రమం అనేది ఆర్డర్ అయితే చేశాను. ఇదైతే చాలా మంచిదండి చిన్నపిల్లలకు పెడితేని. ఇరవై ఏడు రకాల చిరుధాన్యాలతో అయితే పౌడర్ అయితే తయారవుతుంది. పిల్లలకి పెడితే ఇది చాలా బలంగా ఉంటారు, అలాగే హైట్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ప్రైస్కి అయితే తీసుకున్నాను మీషో నుంచి. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, చాలా సూపర్గా అయితే చేసి ఇచ్చారు. దాని బ్యాక్ సైడ్ అయితే దీన్ని ఎలా యూజ్ చేయాలని చెప్పి కూడా మెజర్మెంట్స్ అనేవి చాలా డీటెయిల్గా అయితే ఇచ్చారు. చూసారు కదా, ఫ్రంట్ సైడ్ అయితే ఎన్ని చిరుధాన్యాలు అయితే పిక్చర్స్ అయితే పెట్టారు. ఇవన్నీ కూడా వాళ్ళైతే నీట్గా అయితే మిక్స్ చేసి అయితే ఇస్తున్నారు ప్యాకెట్ లాగా. మీషో నుంచి అయితే చాలా క్వాలిటీ అయితే ఉంటున్నాయి ఇలాంటి పౌడర్స్ కూడాను. తప్పకుండా పర్చేస్ అయితే చేయండి, లింక్ అయితే ఇస్తాను నేను. ఇది నాకు సెవెంటీ రూపీస్కి అయితే వచ్చింది. ఇదైతే ఆఫర్లో తీసుకున్నాను. నార్మల్గా అయితే వన్ సెవెంటీ రూపీస్ అయితే ఉంటుంది. ఇది పిల్లలకి మనం గోరువెచ్చని నీళ్ళల్లోని ఈ టూ టేబుల్ స్పూన్స్ అయితే వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే లింక్స్ ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.